భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్ పోరు చాలా హోరాహోరీగా జరిగింది. అసలు నిజమైన క్రికెట్ అభిమానులకు ఇదొక పండగ లాంటి మ్యాచ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఒక దశలో భారత్ పట్టు సాధించింది మ్యాచ్ మీద, మరొక వైపు ఆస్ట్రేలియా వరుస ఫీల్డింగ్ అంటే మంచి కట్టుదిట్టమైన ఫీల్డింగ్తో ఆస్ట్రేలియా జట్టు మ్యాచ్ మధ్యలో పట్టు బిగించింది. ఇలాగా ఆఖరి నిమిషం వరకు అంటే హార్దిక్ పాండ్యా 3 సిక్స్లు బాదేంత వరకు కూడా మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ఇక ఇంత ఉత్కంఠభరితమైన పోరులో సమిష్టిగా రాణించిన భారత జట్టు ఇక సెమీస్ని గెలిచి ఫైనల్స్లోకి సగౌరవంగా అడుగుపెట్టింది. ఈ క్రమంలో భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఆఖరి బంతి బౌల్ చేసే వరకు కూడా ఏది మన చేతుల్లో లేదు అన్న విషయాన్ని నేను మొదటగా గ్రహించాను. నేను గ్రహించడం మాత్రమే కాదు, మా జట్టు ఆటగాళ్ళకు కూడా అదే చెప్పాను. దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళలో మొదటగా ఒత్తిడి తగ్గుతుంది, ఆట పైన ఫోకస్ పెరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు కొట్టిన ఏదైతే స్కోర్ ఉందో అది చాలా మంచి స్కోర్. ఆస్ట్రేలియా జట్టేమి చిన్న చితకా జట్టేం కాదు, వాళ్ళల్లో ఎంతో గొప్ప గొప్ప ఆటగాళ్ళు ఉన్నారు. వాళ్ళ స్కిల్స్, వాళ్ళ ఆట ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంది. అందుకే వాళ్ళు సెమీఫైనల్స్ దాకా వచ్చారు. అయితే ఈ మ్యాచ్లో ఎవ్వరు గెలిచినా ఎవ్వరు ఓడినా కూడా వాళ్ళు వాళ్ళ 200% పెట్టినట్టే. కాకపోతే ఇక్కడ భారత జట్టుకి ఉన్న అతిపెద్ద ఏకైక బ్రహ్మాస్త్రం ఏదైనా ఉంది అంటే ఆరుగురు ఆటగాళ్లతో అంటే 6 బౌలింగ్ ఆప్షన్స్తో మేము బరిలోకి దిగటమే. ఇదే మా జట్టుకు ఉన్న ఏకైక బలం. అయితే నిజానికి ఈ నిర్ణయం తీసుకోవటం కోసం నేను కానీ, సెలెక్టర్లు కానీ, అలాగే హెడ్ కోచ్ కానీ, భారత జట్టు కానీ చాలా అంటే చాలా చర్చించుకున్నాం. ఎన్నో చర్చల నడుమ ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ మంచి నిర్ణయానికి ఫలితం చాలా అద్భుతంగా రాబట్టుకున్నాం. అది మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. అయితే గతంలో కంటే ఈ పిచ్ కొద్దిగా పర్వాలేదనిపించింది. పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్లో పిచ్ చాలా చాలా అంటే చాలా సవాల్తో కూడుకున్నట్టుగా ఉంది. ఈ పిచ్కి మరి మేము అలవాటు పడ్డామా లేకపోతే పిచ్చే కొద్దిగా మాకు సహకరించిందా అనే విషయం తెలియదు, కానీ ఈ రోజైతే మాత్రం బాగుంది. అలాగే మేము న్యూజిలాండ్తో ఆడిన దానికన్నా ఇప్పుడు అంటే ఆస్ట్రేలియాతో ఆడిన మ్యాచ్ సెమీఫైనల్స్ మ్యాచ్ కొద్దిగా మెరుగుపడ్డామని నాకు అనిపించింది. మొత్తం ఆటను ఎక్స్పీరియన్స్ చేసిన నాకైతే బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ బాగా సమిష్టిగా రాణించాం అనిపించింది. కొద్దిపాటి ఫీల్డింగ్ తప్పిదాలు చేసినప్పటికీ కూడా ఇంత పెద్ద ఒత్తిడితో కూడుకున్న మ్యాచ్లో అది చాలా సహజం. అయితే నేను ఈరోజు మ్యాచ్ ఒక్కరికైతే ఇవ్వను, క్రెడిట్ అందరికీ ఇవ్వాల్సిందే.
ఇక మరీ ముఖ్యంగా విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి అంటే గత కొన్నేళ్లుగా తను ఎంత అద్భుతాలని సృష్టిస్తున్నాడో అలాంటి ఒక అద్భుతాన్ని ఈరోజు మనం ఈ సెమీఫైనల్స్ మ్యాచ్లో కూడా చూసాం. కోహ్లీ బరిలో ఉన్నంత వరకు కూడా రిలాక్స్డ్గా ఉండొచ్చు. అయితే ఇక కోహ్లీ అత్యద్భుతమైన పోరాటానికి ఊపిరి పోసింది మాత్రం హార్దిక్ పాండ్యా అనే చెప్పాలి. ఎందుకనంటే ఆఖరిలో తను కొట్టిన షాట్స్ నిజంగా అందరినీ చాలా ఆనందపరిచింది. ఒకానొక దశలో పట్టు ఆస్ట్రేలియా బిగించింది. ఆ సమయంలో చాలా పీక్ దశలోకి వెళ్ళింది. అప్పుడే అనుకున్నా ఆఖరి బంతి వరకు ఏది మనం చెప్పలేము అనేది 100% నిజమని. కానీ హార్దిక్ పాండ్యా దాన్ని సులువుగా చేసి పడేశాడు. ఇక మరీ ముఖ్యంగా ఆస్ట్రేలియా జట్టు కూడా ఎంతో గొప్పగా ఆడింది. మా జట్టు ఆటగాళ్ళందరూ ఎంతో గొప్ప కాన్ఫిడెన్స్తో బరిలోకి దిగారు. ఎక్కువగా మేము గెలుపు, ఓటమి, రికార్డ్స్, ఫైనల్స్, సెమీఫైనల్స్ ఇవేమీ ఆలోచించాం. ఆట ఎలా ఆడాలి, ప్రత్యర్థి జట్టును ఏ రకంగా బోల్తా కొట్టించాలి అనేదే నా ఆలోచన. కాకపోతే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు మేము చాలా ఒత్తిడికి గురయ్యాము. మ్యాచ్ ఆడుతున్నంతసేపు మేము ఒత్తిడిలోనే ఉన్నాము. కాకపోతే ఇప్పుడు మ్యాచ్ పూర్తయిన తర్వాత ఫైనల్స్ 9వ తారీఖు కాబట్టి మాకు కొద్దిగా రిలాక్సేషన్ టైం వచ్చింది. ఇక కొద్దిగా ఈ టెన్షన్స్ని, ఈ ఒత్తిడిని పక్కన పెట్టి హ్యాపీగా రిలాక్స్ అయ్యి ఫైనల్స్ గురించి ఆలోచిస్తాము అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.